నాగబాబుకి అదే సూసైడ్ నాగబాబుకి అదే కొణతాల నాగబాబుకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు శిల్ప నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవి అనమాట. దీనికి కారణం ఏంటంటే ఎప్పుడైతే 600 కిలోమీటర్లు పాపం ఫ్రెండ్ కోసం శిల్పా రవి కోసం అల్లు అర్జున్ వెతుక్కుంటూ మరీ వచ్చి సపోర్ట్ చేయడంతో నాగబాబుకి మెగా ఫ్యామిలీకి మండినట్టుంది. దీంతో అల్లు అర్జున్ మీద నాగబాబు ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ జనసేన నాయకుడు నాగబాబుకి నంద్యాల శిల్పా రవి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మాతో ఉంటూ ప్రత్యక్షులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే అని నాగబాబు ఒక ట్వీట్ చేశాడు అనమాట. అది అల్లు అర్జున్ని అని చాలామంది అంటూ ఉంటే దీనిపైన మీడియా ప్రతినిధులు అడక్క దానికి స్ట్రాంగ్ కౌంటరే ఇచ్చేశాడు. మాతో నిలబడేవాడు పరాయివాడైతే మావాడు అంటూ నాగబాబు చేసిన ట్వీట్కి దీనిపై మంగళవారం మీడియాతో మాట్లాడుతూ శిల్పా రవి నాగబాబుకి స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. ఈ మేరకు శిల్పారవి మాట్లాడుతూ నాగబాబు ట్వీట్ ఒకవేళ అల్లు అర్జున్ గురించి అయితే అది ఆయన సంస్కారం, విఘ్నతకే వదిలేస్తున్నా. అల్లు అర్జున్ సంస్కారం ఏంటో ప్రజలకి తెలుసు. ఫ్రెండ్స్కి విషెస్ చెప్పడం కోసం 600 కిలోమీటర్ల అల్లు అర్జున్ ప్రయాణం చేసి వచ్చాడు. ఇక్కడ అర్థమవుతుంది అల్లు అర్జున్ గొప్పతనం ఏంటో. నా బంధువులైనా నా అనుకున్న వాళ్ళైనా సపోర్ట్ చేస్తా అని అల్లు అర్జున్ క్లియర్గా చెప్పారు. అందరూ నా వాళ్ళే అని బన్నీ అనుకుంటున్నాడు. నా వాళ్ళు కాదని అవతల వ్యక్తులు అంటుంటే అది వాళ్ళకే నష్టం, అల్లు అర్జున్కి నా పోయేది ఏమీ లేదు అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు శిల్పారవి. సో ఈ నేపథ్యంలో రవి వ్యాఖ్యలపై మరి నాగబాబు మరి ఎలా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే చాలా పొగురు కొవ్వు బట్టి ఎలా ట్వీట్ చేశాడో చూసాము. అంటే వాళ్ళు ఇప్పుడు పిఠాపురంలో కూడా చాలామంది మరి అదే అవన్నీ వదిలేసిన మరి రామ్ చరణ్ వెళ్ళాడుగా, మరి రామ్ చరణ్ గురించి అలాగే మాట్లాడితే రామ్ చరణ్ కూడా వెళ్ళాడుగా, మరి నాగబాబు పవన్ కళ్యాణ్ కోసం అదే మాట అంటే అది వాళ్ళకొకటి ఇంకొకరికొకటి అనుకోకూడదు. చాలామంది పవన్ కళ్యాణ్కి కూడా వచ్చారుగా, మరి ఎవరు ఎక్కడ ఎవడు ఏం మాట్లాడలేదే, మరి అల్లు అర్జున్ ఎక్కడ మాట్లాడలేదే. మరి అలా అనుకుంటే బుద్ధి లేని వాళ్ళు సిగ్గులేని వాళ్ళు మాట్లాడతారు. నాగబాబు లాంటి వాళ్ళే ఇట్లాంటి మాటలు మాట్లాడతారు.